ప్రతి బీద కుటుంబాన్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల నెలకు దాదాపు 3000 నుంచి 4000 ఆదా అవుతుందని కిచ్చెన్న చెప్పారు. ఇవాళ మహేశ్వరం పట్టణంలో ఆర్టీసీ బస్సు ఎక్కి పలువురు మహిళా ప్రయాణికులతో లక్ష్మారెడ్డి ముచ్చటించారు. మహేశ్వరం డిపో ద్వారా ఉచితంగా 36,000 మంది మహిళా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేస్తున్నట్లు KLR స్పష్టం చేశారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తో మాట్లాడి త్వరలోనే మహేశ్వరం, కందుకూరు మండలాలకు ప్రతి ఊరికి బస్సు సౌకర్యం కల్పిస్తామని కిచ్చెన్న హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి సహా మార్కెట్ కమిటీ, దేవాలయ కమిటీ సభ్యులు, ఇందిరమ్మ కమిటీలు, గ్రామ బూత్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు టికెట్ గేట్ వరకు, మహేశ్వరం గేట్ వరకు ఒకటి. ఆ టికెట్ బస్ స్టాండ్ పోనీ, బస్ స్టాండ్ పోనీ. నాలుగు సార్ ఫోటో.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ ఆదుకోవాలని, ముఖ్యంగా అట్టడుగు వర్గాల వాళ్ళని ఆదుకోవాలని, వంట చేయటానికి సిలిండర్ కొనాలంటే కష్టమని 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చి, దోమల బాధ వేడి తట్టుకోలేని పరిస్థితి గ్రామాలలో ప్రతి ఇంట్లో కూడా రావటం, కనీసం ఒక ఫ్యాన్ ఉండాలని 200 యూనిట్ల వరకు ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా కరెంటు ఇస్తూ, మరి పని చేసుకోవటానికి బయట పోవాలి, లేదా మార్కెట్కు పోవాలి, లేదా పిల్లలను చూడటానికి పోవాలి, పెద్ద తల్లులు వీళ్ళందరికీ బస్సు కిరాయిలు లేక పిల్లలను చూడాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంటే అమ్మలందరికీ కూడా ఉచితంగా బస్సు ఇచ్చి వీళ్ళందరినీ ఆదుకోవటం జరిగింది. బస్సు కిరాయిల దగ్గర దగ్గరగా వీళ్లకు నెలకు 3 నుంచి 4 వేల రూపాయలు ఒక్కొక్క అమ్మకు ఆదా అయితా ఉంది. అయితే అదే విధంగా ఒక్క మన కాన్స్టిట్యున్సీలోనే ఇదొక్క డిపోలో, మహేశ్వరం డిపోలోనే రోజు 36,000 మంది అమ్మలు బస్సులలో ఉచితంగా పోతా ఉన్నారు. అంటే 36,000 మందికి ఒక రోజుకు మనము లాభం చేసిన వాళ్ళమైనము మన ప్రభుత్వం ద్వారా అనేది కూడా ఈ